హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక 5-6 కోడి పుంజులు కలపడం జరిగింది. అలాగే ఉన్న వాటిని కొన్నిటిని తప్పినీళ్ళు పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ వారంలో ఎవరు కోళ్ళు కొనుక్కున్నా సరే మ్యాక్సిమం మనం ఎంత ముందు అమ్మిన కోడి కన్నా ఇప్పుడు రేట్ ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు బలం ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనం కొద్దిగా స్పీడ్గా ఉన్న వాటిని తీసుకోవాలి, దాన్ని బట్టి రేటు పడుతుంది. మనం అలా పెట్టినా సరే మనకి పెట్టినట్టు అయిపోతున్నాయని మనం అందించలేకపోతున్నాం. ఎందుకు అందించలేకపోతున్నాం అంటే మనం కొద్ది రూపాయి ఎక్కువ పెట్టినా సరే కొద్దిగా బాగున్న వాటిని మనం పెట్టడం జరుగుతుంది. అలాగే కస్టమర్లు కూడా సాటిస్ఫై ఫీల్ అవుతున్నారు. అందుకనే మనం ఎన్ని పెట్టినా సరే ఒక రోజుకి 20 పెడితే ఆ 20 కూడా అదే రోజు అయిపోవడం జరుగుతుంది. ఏమైనా పెద్ద రేట్లు 10,000, 12,000, 13,000 కొన్ని ఉంటుంటాయి. కానీ 5,000, 6,000 రూపాయలు అనేవి మనకి కంటిన్యూ అనేది అయిపోతున్నాయండి. కొన్ని కొన్ని నేను కలర్స్ బట్టి రేట్ ఎక్కువ పెట్టుకుంటానండి. అది కలర్ మీద ఇష్టపడే వాళ్ళు గట్రా తీసుకోండి. అలాగే మన దగ్గర ఎప్పుడు కూడా సంక్రాంతితోని పని లేదండి. సంక్రాంతి అనేది ఒక ఆప్షన్ అంతే. కానీ మన దగ్గర 365 రోజులు కూడా కోడి పుంజు అనేది ఉంటుంది. చిన్న రేట్లలోవి అవి మనం సంవత్సరం అంతా పెడతాము. పండగలో మనం గత నెలలో పెద్ద పుంజులు చాలా వరకు పెట్టాము. ఇప్పుడు ఎందుకు స్టాప్ చేసామంటే ఇంకా మరీ పెద్ద వాటికి వెళ్ళినా సరే ఇప్పుడు కొన్ని మాకుండే సమస్యలు మాకు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఏ దొడ్డి దగ్గరికి వెళ్ళి అడిగినా సరే 17,000, 18,000, 19,000 ఆ రేంజ్లో ఉంటాయి. మేము ఆన్లైన్లో అంత రిస్క్ అనేది చేయము. ఎందుకంటే ఈ మేము పెట్టే రేట్ల మీద మీకు కోడి మీకు వచ్చినప్పుడు కాస్త మీకు సాటిస్ఫై అయినా అవ్వకపోయినా మీరు భరాయించగలరు ఏదైనా. అంతే తప్ప ఎక్కువ రేట్లు చెప్పేసి మీకు అమ్మిన తర్వాత మీరు బాధపడకూడదు. ఈ నేను ఇచ్చిన దాంట్లో కూడా మీకు తప్పిన వీడియో పెడతాను, చూసుకోండి. అది నచ్చితే తీసుకోండి. ఒక నచ్చకపోతే నెక్స్ట్ స్కిప్ చేయండి, నెక్స్ట్ టైం చూసుకోవచ్చు. అలాగే మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందండి, వాట్సాప్ మెసేజ్ చేయండి.